ఒకసారి వండిన అన్నాన్ని మళ్ళీ వేడి చేస్తున్నారా? అయ్య బాబోయ్, కాస్త ఆగండి. ఒకసారి వండిన తరువాత దాన్ని తిరిగి వేడి చేయడం అనేది వద్దే వద్దు. ఎప్పటికప్పుడు వేడివేడిగా వండుకు తినేయడానికి మించిన ఆరోగ్య సూత్రం మరొకటి లేదు. ఇంకా ప్రతిరోజు తినే అన్నాన్ని వేడి చేసి తినకూడదు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఫుడ్ స్టాండర్డ్ ఏజెన్సీ ఇచ్చిన సమాచారం ప్రకారం గది ఉష్ణోగ్రతలో అన్నం పెడితే స్పోర్ట్స్ రెట్టింపవడానికి అనుకూలమైన వాతావరణాన్ని కల్పించినట్లవుతుందని వారు హెచ్చరిస్తున్నారు. అలాంటి అన్నాన్ని తినడం వల్ల వాంతులు, విరోచనాలు అవుతాయి. తిరిగి వేడి చేయడం వల్ల హాని కలిగించే విష పదార్థాలు నాశనం కావు. అందుకని ఎప్పుడు ఆకలి అనిపిస్తే అప్పుడు వండుకొని తాజాగా తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పుట్టగొడుగులను సరిగ్గా నిల్వ చేయలేకపోయినా తిరిగి వేడి చేసినవి తిన్నా పొట్ట పాడైపోతుంది. అయితే వాటిని ఫ్రిడ్జ్లో ఉంచిన 24 గంటలలోపు వేడి చేసుకొని తీసుకోవచ్చు. బంగాళాదుంపలను వేడి చేయడం ద్వారా క్లోస్ట్రీడియం బొటులినం అనే బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. అందుకే బంగాళాదుంపని ఉడికించాక చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి తప్ప బయట ఉంచకూడదు. ఇంకా పాలకూరలో అధిక గాఢత కలిగిన నైట్రేట్ ఉంటుంది. తరువాత ఇది నైట్రోజమైన్స్గా మారుతుంది. ఇది కార్సినోజెనిక్. ఈ పదార్థం రక్త ప్రసరణ ద్వారా ఆక్సిజన్ సరఫరా చేసే సామర్థ్యంపై ప్రభావం చూపుతుంది. దీన్నే బేబీ బ్లూ సిండ్రోమ్ అంటారు. ఈ వ్యాధి ఎక్కువగా పిల్లల్లో కనిపిస్తుంది. అలాగే కోడి మాంసం ఉడికించేటప్పుడు కుక్కర్ను ఉపయోగించాలి. కోడి మాంసాన్ని ఉడికించేటప్పుడు ముక్కలు అన్ని వైపులా ఉడికేలా జాగ్రత్త పడాలి. లేదంటే చికెన్లో కొద్ది మొత్తంలో ఉండే సాల్మోనెల్లా బ్యాక్టీరియా మీ పొట్టకు పనిచెప్తుంది. మైక్రోవేవ్లో త్వరగా అవుతుంది, కానీ అన్ని వైపులా సరిగ్గా ఉడకదు. దాంతో చికెన్లో ప్రోటీన్లు భిన్నంగా విడిపోయి పొట్టను ఇబ్బంది పెడతాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.